హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. వడ్డీ లేకుండా 5 లక్షల రుణం తీసుకునే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అయితే ఎవరికి 5 లక్షల రూపాయల రుణం ఇవ్వనున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తక్కువ వడ్డీతో 5 లక్షల రుణం. కిసాన్ క్రెడిట్ కార్డ్ పరిమితిని కేంద్ర ప్రభుత్వం 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. కౌలు రైతులు, భూ యజమాని సాగుదారులు, వాటాదారులు, వ్యవసాయం లేదా చేపలు పట్టడం లేదా పశుపోషణ వంటి కార్యక్రమాలు లేదా డ్వాక్రా సభ్యులు ఈ కార్డు తీసుకునేందుకు అర్హులు. అంటే ఇక్కడ చెప్పినటువంటి అందరూ ఈ కార్డుకు అయితే పొందేందుకు అర్హులు. వడ్డీ కేవలం 4% ఉంటుంది. 7%లో 3% కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, 4% రైతులు చెల్లించాల్సి ఉంటుంది. 5 ఏళ్ల కాలపరిమితి అయితే ఉంటుంది. దేశంలోని ఏ బ్యాంకులోనైనా ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అయితే తీసుకోవచ్చు. 2 లక్షల లోపు రుణానికి పూచికత్తు అవసరం లేకుండా ఈ 2 లక్షల రుణం అయితే తీసుకోవచ్చు. 5 లక్షల రుణం కావాలంటే పూచికత్తు అయితే పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఓకే, కౌలు రైతులు, భూ యజమాని సాగుదారులు, వాటాదారులు, వ్యవసాయం లేదా చేపలు పట్టడం, పశుపోషణ, డ్వాక్రా సభ్యులు వీళ్ళందరూ అయితే ఈ 5 లక్షల రుణం పొందేందుకు అర్హులు. వీళ్ళు కిసాన్ క్రెడిట్ కార్డు తీసుకొని ఉండాలి.